క్రీస్తునందు ప్రియ దేవుని సంఘమా, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విందాం. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఉన్నతమైన మేఘములలో ప్రకాశించు ఎండ ఇప్పుడు కనబడకయున్నను. ఉన్నతమైన మేఘములలో ప్రకాశించు ఎండ ఇప్పుడు కనబడకయున్నను. మేఘ ప్రపంచం లేకపోతే మన ప్రకృతికి అందమే లేదు. ఇటలీ ప్రాంతంలో ఆకాశం ఎప్పుడూ మేఘాలు లేకుండా బోసిగా ఉంటుందంట. క్షణక్షణానికి ఆకారాలు మారుతూ ఆకాశంలో హుందాగా తేలే మేఘాలకున్న అందం ఖాళీ ఆకాశానికి ఎక్కడి నుంచి వస్తుంది? మేఘాలు లేకపోతే భూమంతా ఎప్పుడో ఎదా ఎడారిగా మారి ఉండేది. మానవ జీవితంలో కూడా మేఘాలు ఉంటాయి. నీడనివ్వడానికి, సేద తీర్చడానికి, ఒకసారి చీకటి కమ్మించడానికి కూడా అవి కూడుకుంటూ ఉంటాయి. తేజోవంతమైన కాంతి లేని మేఘాలుండవు. దేవుడే అన్నాడు, నా ధనస్సుని మేఘాల్లో ఉంచాను. మనకు కనిపించే వైపు నుండి కాక రెండో వైపు నుంచి మనం మేఘాలను చూసినట్లయితే రవికిరణాలతో ప్రోక్షించబడుతూ గొప్ప పర్వత శిఖరాల్లాగా కాంతిని ప్రసరింపజేస్తూ కనిపించే మేఘాల దృశ్యం నిరుపమానమైనది. మనమిప్పుడు వాటిని క్రింద నుండే చూస్తాం. అయితే వాటి శిఖరాలను, లోయలను స్పృశిస్తూ తడుపుతూ నాట్యం చేసే ఉజ్వల కాంతిని ఎవరు వర్ణించగలరు? దైవకుమారుడా, నీకు సంభవించే శ్రమలని అవతల వైపు నుండి చూడగలిగితే ఎంత బాగుంటుంది. క్రింద నుండి ఎప్పుడూ చూస్తున్నావు. నువ్వు క్రీస్తుతో కూడా ఉన్నత స్థలాల్లో కూర్చుని క్రింద ఉన్న మేఘాలను చూడగలిగితే పరలోకపు స్వచ్ఛమైన ధవళ కాంతిని, క్రీస్తు ముఖకాంతిని అవి ప్రతిబింబిస్తున్నాయన్న సత్యాన్ని కళ్ళారా చూడగలిగితే ఎంత మంచిది. అవి నీ జీవితం పైన దీర్ఘమైన నీడలను సృష్టిస్తూ ఉన్నా నువ్వేమీ నిరుత్సాహపడవు. ఒక్కటే గుర్తించుకో, అన్నిటినీ తొలగించి శుభ్రపరిచే దేవుని గాలులు ఆ మేఘాలను కదిలిస్తూ విడగొడుతూ ఉంటాయనే సంగతిని మర్చిపోవద్దు. ఉన్నట్టుండి గట్టిగా ఈ గాలివాన పట్టుకుని కోపంతో అటు ఇటు కొట్టిందెందుకో నా దారులైతే దేవునికి తెలుసు. నమ్మకముంచడం మంచిదని నాకు తెలుసు. కాలజ్ఞానపు గూఢ ముసుగును తొలగించి తొంగి చూడలేను. ఉదయము చీకటి ఏది పుంచి ఉందో గాని సదయునిపై నమ్మకం మాత్రమే ఉంచాను. ఆటుపోటుల కావల రేవుందో లేదోనని నీటి అలలను దాటి చూచే కళ్ళు లేవు. నాటికి నేటికి దేవుడు నా తోడని పాట పాడే నమ్మకం మాత్రమే ఉంది. దేవుని జనాంగమా, ఇటువంటి నమ్మకముతో అవిశ్రాంతంగా అలసిపోకుండా దేవునిపైన ఆధారపడదాం. ఆయనపైన ఆధారపడిన వారిని, ఆనుకున్న వారిని ఎన్నడూ సిగ్గుపరచిన దేవుడని విశ్వసించి దేవుడు దేవుని యొక్క కోణంలో నుంచి, దైవిక కోణంలో నుంచి మన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని చూద్దాం. అప్పుడు పరిస్థితులన్నిటిపైన ఆశ్చర్యకరమైన విజయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చి మనల్ని ముందుకు నడిపిస్తాడు. అట్టి కృపలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ముందుకు నడిపించునుగాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.